నమస్కారం అండి. నా పేరు ఐవి సుబ్బారెడ్డి, BASFలో బియు మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు చనువెల్లి గ్రామం, చేవెళ్ల మండలంలో కె జనార్దన్ రెడ్డి గారి పత్తి చేలో మనం ఉన్నాము. వారు BASF వారి ఎఫికాన్ని వాడటం జరిగింది. వాటి యొక్క ఆ ఎఫికాన్ యొక్క ప్రయోజనాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనకు తెలియజేస్తానంటున్నారు. వారి మాటల్లోనే ఈ ప్రయోజనాలు ఏంటి అనేది విందాం. నమస్కారం అండి.
నమస్కారం సార్, జనార్దన్ రెడ్డి నా పేరు, చన్వల్లి విలేజ్. ఈ నల్ల తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, దీనికి ప్రాబ్లం దిక్కెళ్ళి నేను మస్తు ప్రాబ్లం అయింది. కాబట్టి నేను BASF వాళ్ళని అడిగితే ఎఫికాన్ మందు కొట్టించారు, డెమో చేసారు సార్. మంచి గ్రోత్ వచ్చింది, మంచి పచ్చదనం వచ్చింది. ఈ రకంగా డిఫికల్ట్గా నిలబడదు సార్.
కొత్తగా వచ్చిన ఆకులు ఎలా ఉన్నాయి రెడ్డి గారు?
మెత్తగా ఉంది సార్, పచ్చగా ఉంది, పచ్చదనం బాగుంది.
పచ్చదనం బాగుంది.
అది డిఫరెన్స్ బాగుంది సార్. ఇక్కడ చూస్తారు కదా మీరు, వాడని పొలానికి చాలా డిఫరెన్స్ ఉంది.
వాడిన పొలానికి వాడని పొలానికి
4 డేస్ అదే 6 డేస్ ఇవ్వాలి నేను బాడీ.
వాడి. ఓకే. ముఖ్యంగా వారి మాటల్లోనే మనం విన్నాం కదా, ఇక్కడ కొత్తగా వచ్చినటువంటి చిగుళ్ళు కూడా చాలా ఆరోగ్యవంతంగా ఉండటం వారు గమనించామని చెప్తున్నారు. ఈ ఎఫికాన్ వాడినటువంటి పొలంలో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక నివారణ అవ్వడమే కాకుండా మనకు కొత్తగా వచ్చినటువంటి చిగుళ్ళు, ఆకులు కూడా చాలా ఆరోగ్యవంతంగా ఉండటం జరుగుతుంది. ఎందువల్లనంటే ఎఫికాన్ స్ప్రే చేసిన తర్వాత కేవలం 2 గంటల్లోనే అది పూర్తిగా మొక్కంతా వ్యాపించడం జరుగుతుంది. సిస్టమిక్ ప్రభావంతో ఉండటం వల్ల మనకు పూర్తి మొక్కంతా కూడా వ్యాపిస్తుంది. కొత్తగా వచ్చినటువంటి చిగుళ్ళ లోపలికి కూడా ఈ ఎఫికాన్ ప్రసరణ కావడం జరుగుతుంది. కాబట్టి దాదాపుగా 14 రోజుల వరకు కూడా ఎలాంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక రానియకుండా పంటను ఆరోగ్యవంతంగా ఉంచడం వల్ల మనకు వచ్చేటటువంటి గూడ కానివ్వండి, అలాగే వచ్చేటటువంటి పూతలు కానివ్వండి చాలా ఆరోగ్యవంతంగా ఉండటం జరుగుతుంది. ఇక్కడ మనం ఎఫికాన్ మోతాదు మరియు వాడేటటువంటి సమయం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఎఫికాన్ మోతాదు ఒక ఎకరం పొలానికి 280 ml ఒక ఎకరం పొలానికి స్ప్రే చేయవలసి ఉంటుంది. వాడవలసినటువంటి నీటి పరిమాణం తీసుకున్నట్లయితే దాదాపుగా 160 నుండి 180 లీటర్ల వరకు కూడా నీటి మోతాదు మనం వాడవలసి ఉంటుంది. అయితే వాడవలసినటువంటి సమయం తీసుకున్నట్లయితే మనకు మొక్క 40-45 రోజుల వయసు వచ్చినప్పుడు మొదటిసారి ఈ ఎఫికాన్ని స్ప్రే చేయవలసి ఉంటుంది. తర్వాత మళ్ళీ 15 రోజుల తర్వాత రెండవ స్ప్రే చేసుకున్నట్లయితే మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక యొక్క పూర్తి తల్లి పిల్లల్ని నివారణ చేసి పంటను ఎక్కువ ఆరోగ్యవంతంగా పెట్టడం వల్ల మనకు పంట దిగుబడిని పెంచుకునేదానికి వీలవుతుంది. మిగతా రైతులందరూ కూడా, రైతు సోదరులందరూ కూడా ఈ ఎఫికాన్ని వాడి అధిక దిగుబడులు పొందవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు.
BASF. We create chemistry.